శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు మహాలయ చతుర్దశి ఎంతో పరమ పవిత్రమైనటువంటి సుదినం అన్నమాట. అయితే మనం ఇక్కడ ఇప్పుడు బీచుపల్లి క్షేత్రంలో శ్రీ ఆంజనేయ స్వామి వారు మరియు శివుడు కొలువై ఒకే దేవాలయం ఒకే స్థానంలో ఉన్నటువంటి పరమ పవిత్రమైన కృష్ణానది తీరం ఇది. ఇక్కడ నేను తరచుగా ప్రతి మాసం కానీ లేదా ప్రతి మాసంలో వచ్చే శుక్ల ఏకాదశికి కానీ లేదా శ్రవణ నక్షత్రాలలో నారాయణ బలి నిర్వహించడానికి వస్తూ ఉంటాము. నారాయణ బలి అసలు ఎందుకు చేస్తారంటే, ఎవరైనా దుర్మరణం వల్ల మరణిస్తే కానీ లేదా అదేవిధంగా పితృదోషాలు, సంతానం లేకపోవడం, అదేవిధంగా తరచుగా ఇంట్లో కలహాల వల్ల వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం, ఇలాంటి కారణాల వల్ల ఈ యొక్క మోక్ష నారాయణ బలిని నిర్వహిస్తారనమాట. మోక్ష నారాయణ బలి కార్యక్రమం అంతా కూడా కలాపం ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా దీన్ని చాలా రకాలైనటువంటి పద్ధతులు ఉంటాయి అసలు. అంటే ఒక్కొక్క సంహితా భాగంలో ఒక్కొక్క వేదము ఏ విధంగా వర్ణించిందో శైవ, వైష్ణవ, వైశ్వకర్మణ ఈ మూడు పద్ధతుల్లో కూడా కొన్ని సూత్రాలు ఉంటాయన్నమాట. గుహ్య సూత్రం అని కానీ లేదా ఆపస్తంభీయము, అదేవిధంగా మనకి బోధాయన సూత్రం ఉంటుంది. మేమైతే సంపూర్ణంగా బోధాయన సూత్రాన్ని ఉపయోగించే ఈ యొక్క నారాయణ బలిని నిర్వహించడం జరుగుతుంది. మేము చాలా సంవత్సరాలుగా ఇక్కడ మన కృష్ణానది తీరం మనకు హైదరాబాద్ నుండి 175-180 కిలోమీటర్లు సుమారుగా వస్తుంది. ఇక్కడ బీచుపల్లి క్షేత్రం జడ్చర్ల దాటిన తర్వాత ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ కొలువు తీరినటువంటి ఈ కృష్ణానది తీరంలో మోక్షనారాయణ బలి అనేది నిర్వహించడం అనేది చాలా శ్రేయోదాయకంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మనకి ఇక్కడ కూడా ప్రకృతి కానీ అదేవిధంగా జలవనరులు కానీ చాలా సమృద్ధిగా ఉండి మనకి పూజకి అన్ని విధాలుగా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. అయితే ఈ మోక్షనారాయణ బలి నిర్వహించడానికి ఏ ఏ పద్ధతులు అయితే ఉన్నాయో ఆ పద్ధతుల్ని ఫాలో చేసుకుంటూ, అంటే ఆ పద్ధతులను అనుసరించుకుంటూ ఎవరైనా ఈ నారాయణ బలిని ఆశ్రయించవచ్చు. అదేవిధంగా ఈ నారాయణ బలిని ఆచరించవచ్చు. ఈ నారాయణ బలి ముఖ్యంగా ఆచరించడానికి శుక్ల ఏకాదశి లేదా మహాలయ పక్షంలో ఉన్న 15 రోజులు లేదా శ్రవణ నక్షత్రం లేదా అమావాస్య లేదా శుక్ల పంచమి ఈ యొక్క తిథుల్లో నిర్వహిస్తే కనుక చాలా శుభ ఫలితాలు దొరుకుతాయన్నమాట. మన ఫోర్ ఫాదర్స్ అంటే మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంపూర్ణంగా వాళ్ళ యొక్క ఏదైనా ఆత్మశాంతి అశాంతికి గురై వారి యొక్క పిండ ప్రధానాల లోటు కానీ లేదా వారు బతికి ఉన్నప్పుడు కానీ చనిపోయిన తర్వాత కానీ వారికి చేయవలసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సక్రమంగా జరగనప్పుడు ఈ యొక్క నారాయణ బలి నిర్వహిస్తే వాళ్ళకి చక్కగా మోక్షైక సాధనం దొరుకుతుంది. అదేవిధంగా మన పూర్వీకుల ఆశీస్సులు మనకు కూడా దొరుకుతాయి. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఈ యొక్క మోక్షనారాయణ బలిని ఆచరించి సత్ఫలితాలు పొందుదురుగాక. ఓం నమః శివాయ.